Hi friends, welcome back to my channel. Sankranti పండగకు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో భక్షాలు ప్రిపేర్ చేశారు. మా అత్తమ్మ స్టైల్లో భక్షాల ప్రిపరేషన్ ఎలా ఉందో చూసేయండి. ముందుగా హాఫ్ కిలో మైదాకు హాఫ్ కిలో చపాతీ పిండిని తీసుకొని వాటర్ వేసి బాగా కలిపి ఆయిల్ వేసి కలిపి ఒక గంట పాటు పిండిని నాననివ్వాలి. తర్వాత 1 కేజీ శనగబేళ్ళను తీసుకొని వాటర్ వేసి బేళ్ళను ఉడికించుకోవాలి. శనగబేళ్ళు ఉడికిన తర్వాత 1 కేజీ శనగబేళ్లకు 1 కేజీ బెల్లంను తీసుకొని రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పూర్ణాన్ని గంట ముందు నానబెట్టుకున్న మైదా చపాతీ పిండిని భక్షాలుగా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీ ముద్దను తీసుకొని కవర్కు ఆయిల్ రాసి ఇలా చపాతీ కర్రను తీసుకొని చిన్నగా పూరీలా తిక్కుకోవాలి. మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న పూర్ణం ముద్దను తీసుకొని చపాతీపై ఇలా పెట్టుకొని చపాతీ అంచులన్నిటినీ ఇలా దగ్గరగా మడుపుకొని ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలి. ఇలా చేతులతో రౌండ్గా చేసుకొని ఒక కవర్పై ఆయిల్ వేసి భక్ష్యాన్ని చేసుకోవాలి. చపాతీ కర్రకు ఆయిల్ రాసి ఇలా మెల్లగా ప్రెస్ చేసుకుంటూ భక్ష్యాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. భక్ష్యాన్ని గట్టిగా ప్రెస్ చేయకూడదు, భక్ష్యం విరిగిపోతుంది. ఇలా చిన్నగా చపాతీ కర్ర సహాయంతో చిన్నగా రౌండ్గా ఒత్తుకుంటూ భక్ష్యాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన భక్ష్యాన్ని పెన్నంపై వేసుకొని కాల్చుకోవాలి. ముందుగా పెన్నం మొత్తానికి కూడా ఇలా ఆయిల్ను స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ముందుగా చేసి పెట్టుకున్న భక్ష్యాన్ని ఇలా చేతిపై వేసుకొని పెన్నంపై వేసుకోవాలి. ఇలా పెన్నంపై వేసుకొని భక్ష్యాన్ని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు భక్ష్యం కాలిన తర్వాత రెండవ వైపుకు తిప్పుకోవాలి. ఇలాగే రెండవ వైపు కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా భక్ష్యాన్ని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా భక్ష్యం బాగా ఎర్రగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని భక్ష్యాలను కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ సంక్రాంతి పండుగకు మా అమ్మమ్మ ఊర్లో భక్షాలు, అలాగే పూర్ణం కుడాలు, అలాగే పూర్ణం బూరెలు చేసుకొని ఈ సంక్రాంతిని మేము బాగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా బాగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.